రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో రైతులందరూ కూడా ఈ వీడియోని కొంచెం ఓపికగా వ్యాపారస్తులందరూ కూడా చూసినట్లయితే అనేక రకాల సమాచారం క్లియర్ కట్గా ఇవ్వడం జరుగుతుంది. మనం గత నాలుగు సంవత్సరాలుగా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా అనేక రకాల ఫీల్డ్ తిరుగుతూ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులు అలాగే వ్యాపారస్తుల పరిస్థితి ఎట్లా ఉన్నాయి, ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, నిల్వలు ఎంత ఉన్నాయి, అలాగే రైతుల యొక్క ధోరణి ఏ విధంగా ఉంది, పంట వేయాలా వద్దా ఆలోచించడం జరుగుతుంది. అలాగే అనేక రకాల మీడియా ఛానల్ ఏకి పారేస్తున్నాయి, అనేక మందుల కంపెనీలు అన్నీ కూడా బ్రాండెడ్ కోసం టీవీల్లో డబ్బులు ఇచ్చి ఈ విధంగా ప్రమోషన్ చేసి మిర్చి విస్తీర్ణం తగ్గుతుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ముందుగా చూసుకున్నట్లయితే మార్కెట్ పెరగకపోవడానికి గల కారణం, ప్రధాన కారణం చూసుకున్నట్లయితే గత రెండు సంవత్సరాలుగా ఈ సంవత్సరం విస్తీర్ణం తగ్గుతుంది, ఈ సంవత్సరం విస్తీర్ణం తగ్గుతుంది, ప్రతి సంవత్సరం విస్తీర్ణం ఎంతవరకు తగ్గట్లేదు. మనం చూసుకుంటే డిసెంబర్ జనవరిలో పంట విపరీతంగా రావడం జరుగుతుంది. దీనికి దీనికి చూసుకుంటే ఎక్స్పోర్ట్ పార్టీల నుంచి అనేక కంపెనీల నుంచి వాళ్ళు ఈ విధంగా సరుకు ఇది ఫలానా రేట్లకు తీసుకుంటున్నారు. అయితే విస్తీర్ణం మనకి పంట ఆశాజనకంగా రావడం వల్ల మార్కెట్లలో రేట్లు లేకపోవడం, అలాగే ఈ యొక్క చైనా సంబంధించి కానీ థాయిలాండ్ కానీ మలేషియా సింగపూర్ దేశాల్లో కూడా ఈ విధంగానే ఏర్పడడం జరిగింది. అలాగే రేట్లు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇరవై వేలు ముప్పై వేలు పాతిక వేలు ఈ రేట్లు నడిచాయి. ఈ విధంగా ఉంటుందని చాలా వరకు ఆశించారు. అయితే రేట్ల పరిస్థితి ఆ విధంగా ఉంచినట్లయితే ఏదైతే ప్రతి సంవత్సరం విస్తీర్ణం తగ్గుతుందని ఇట్లా చేయడం వల్ల మా సీజన్లో రేట్లు పెంచి కొంచెం రైతుకి ఆశాజనకంగా ఉంచి పంట కల్టివేషన్ చేయడానికి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం భిన్నంగా పరిస్థితి అయితే ఉంది. చాలా వరకు అయితే మందుల కంపెనీలు అలాగే ఈ యొక్క విత్తనాల కంపెనీలు చూసుకున్నట్లయితే డేటా ప్రకారంగా, అలాగే విఆర్ఓ కంపెనీ డేటా ప్రకారం చూసుకున్నట్లయితే విస్తీర్ణం అయితే దాదాపుగా చాలా వరకు తగ్గుతుంది. ఆ తగ్గినటువంటి ఇన్ఫర్మేషన్ నేను సెప్టెంబర్ పదో తారీఖునే నేను ఇన్ఫర్మేషన్ ఎంతవరకు తగ్గిందని నేను రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. తగ్గడం అయితే చాలా వరకు తగ్గుతుంది. అయితే దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక రెండో చూసుకున్నట్లయితే మోడీ మూడోసారి గవర్నమెంట్ ఫామ్ చేశాక ఈ యొక్క సింగ సెమీ కండక్టర్ బూమ్ కావడం వల్ల iPhone manufacturing, smart phone manufacturing thirty eight percent India నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క దీపావళి బాంబుల మీద ఆంక్షలు విధించడం వల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క ఎక్స్పోర్ట్లకి ముందుకు రావడం లేదు. సో ఈ విధంగా అయితే పరిస్థితి ఆ ధోరణులు అయితే ఉన్నాయి. అయితే అందరూ అడుగుతున్నారు అన్న రేట్లు పెరుగుతాయా లేదని. సో రేట్లు వచ్చేసి మనకి ఏదైతే ఇప్పుడు వేసేటువంటి పంట, అలాగే మహారాష్ట్ర మధ్యప్రదేశ్ పంట మనకి సెప్టెంబర్ వస్తే అక్కడ కూడా పచ్చిమిర్చి రేట్లు ఉండడం వల్ల వాళ్ళు కోసి చాలా వరకు సగానికి సగం అమ్ముకున్నా కానీ రేట్లు ఈ విధంగానే ఉండే అవకాశం అయితే. ఏదేమైనా కానీ మనకి ఈ యొక్క కర్ణాటక, కర్నూలు, నంద్యాల, ఆదోని, గబ్బూరు ఈ సరౌండింగ్స్ నుంచి మనకు వచ్చేసి నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాని యొక్క దిగుబడి ఆధారంగా చేసుకుని మార్కెట్ మాత్రం అప్పుడు ఎక్స్పోర్ట్ పార్టీలు, చైనా పార్టీలు అన్నీ కూడా కొనే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అనుసరించి నవంబర్లో ఈ యొక్క పంట తగ్గినట్లయితే ఇప్పుడు అందరూ అటు సైడ్ ఇటు సైడ్ తగ్గుతుంది అంటున్నారు. ఆ యొక్క సరౌండింగ్స్ అన్ని ఈ వ్యాపారస్తులకి వెళ్ళవు రిపోర్ట్లు, స్టాకిస్టులు వాళ్ళకి ఎంతసేపటికి పంట ఎంత వస్తుంది కొనాలి దాని మీద ఆలోచిస్తారు కానీ దీని గురించి ఆలోచించే అవకాశం లేదు. కాబట్టి ఏదేమైనా కానీ నవంబర్ వరకు అయితే ఈ పంట వేసేటువంటి తగ్గినట్లయితే అప్పుడు ఆ వచ్చే ఇరవై వేసుకో రేట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే అన్న మరి ఆగస్టులో సెప్టెంబర్ రేట్లు పెరుగుతాయి అంటున్నారు. చూసుకున్నట్లయితే జూలై ఎండింగ్కి మనకు పదమూడు వేలు ఉంది. మనకి జూన్ ఎండింగ్ ముప్ప పదమూడు వేలు ఉంటే జూలై ఎండింగ్ పద్నాలుగు వేలకు వచ్చింది. ఆగస్ట్ ఎండింగ్ పోతే పదిహేను వేలకు అయితే వెళ్ళే ఆస్కారం అయితే ఉంది. సో ఏదైనా కానీ పంట వేసేటువంటి విస్తీర్ణం తగ్గినట్లయితే పంటలో వచ్చేటువంటి పంటకి రేట్లు నిలకడే అవకాశం ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా దాదాపుగా లక్ష ఎనభై వేల లక్ష కోటి ఎనభై లక్షల టిక్కీలు ఏసీల్లో నిల్వ ఉండడం జరిగింది. ప్రధాన మార్కెట్లలో సేల్స్ కూడా ఈ విధంగానే ఉన్నాయి. తేజాలు పద్నాలుగు వేలు, పదమూడు వేల ఐదు వందలు, అలాగే ఆరుమూర్లు పదివేల ఎనిమిది వందలు, అలాగే షార్పులు పదకొండు పన్నెండు వేలు, అలాగే నెంబర్ ఫైవ్లు పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేలు వరకు ఈ రకాలు ఈ విధంగా సేల్స్ కొనసాగుతుంది. ఏమైనా రకాలంటే కామెంట్ చేయండి. Two zero four three double five three one పద్నాలుగు వేలు సేల్ అవ్వడం జరుగుతుంది. తేజ తాలు వచ్చేసి ఏడు వేల ఐదు వందల వరకు అయితే, సీడ్ తాలు నాలుగు వేల వరకు అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. ప్రముఖ మీడియా ఛానల్ అన్నీ కూడా రాయడం జరుగుతుందండి. సో వాళ్ళకి ఏం తెలుసు అండి, వాళ్ళు వచ్చేసి నర్సరీల దగ్గర పోయి వీడియోలు తీసి పెడుతున్నారు, ఆ షాపుల దగ్గర పోయి వీడియోలు తీసుకొని పెడుతున్నారు. ప్రముఖ బ్రాండెడ్ కంపెనీ ప్రమోటింగ్ చేయడం కోసం వాళ్ళు ఈ వేయట్లేదు వేయట్లేదు అని చేసి ఈ విధంగా రైతుని మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతు సోదరులు కూడా ఈ యొక్క విషయాన్ని ఆలోచించండి. సో ఏదేమైనా కానీ మనం ఉన్నటువంటి పరిస్థితి ఆధారంగా చూసుకున్నట్లయితే ఒక ఇప్పుడున్నటువంటి మార్కెట్లకి ఒక రెండు నుంచి మూడు వేలు అయితే వచ్చే అవకాశం అయితే ఫర్దర్గా ఫ్యూచర్లో కనపడడం జరుగుతుంది. సో అలాగే పత్తి పంట అయితే విపరీతంగా అయితే వేశారు. పత్తి పంట మాత్రం ఏదైతే మిర్చి బెల్ట్ మొత్తం కూడా పత్తి మొక్కజొన్న వైపు అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా ఏదైనా డిస్కస్ చేయనటువంటి విషయాలు ఉంటే ఫర్దర్ వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా అయితే ఈ యొక్క ఎక్స్పోర్టింగ్ పాయింట్ నుంచి అయితే వాళ్ళ క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్లయితే రేట్ల గురించి ఆశించే ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గుంటూరు, ఖమ్మం, వరంగల్ కొనేటువంటి స్టాక్ మొత్తం కూడా మద్రాస్, చైనా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. మద్రాస్ మనకు వచ్చేసి గుంటూరు నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే మనకు వైజాగ్ వచ్చేసి ఐదు వందల కిలోమీటర్ వరకు అయితే దూరం ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకి టర్బో లారీ ద్వారా ఎక్స్పోర్ట్ ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. ఇది మార్కెట్ల సమాచారం, ఎక్స్పోర్ట్ల వివరాలు. అలాగే మనకి థాయిలాండ్, ఇథియోపియా ఖండాలు, అలాగే చైనా, ఈ యొక్క బంగ్లాదేశ్ పార్టీలు అయితే ప్రధానంగా గుంటూరులో ఉన్నటువంటి సాయిదుర్గ ఏసీలు కానీ మన ఖమ్మంలో ఉన్నటువంటి పార్టీలు అన్నీ కూడా ఈ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే రేట్ల పరిస్థితులు అయితే ఉన్నాయి. రైతులు అయితే అమ్మేటువంటి దూరంలో లేరు రేట్లు, ఎందుకంటే అప్పుడు పెట్టిన రేట్లు అయ్యే ఉన్నాయి, మళ్ళీ ఏసీలో ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు ఏ ఉన్నాయి కాబట్టి ఇక ఏసీ అద్దెలు కూడా రాని పరిస్థితి, ఇప్పుడు కమి ఈ వడ్డీలు కూడా రాని పరిస్థితి కాబట్టి రైతులందరూ కూడా వేచి చూసే దూరంలో అయితే ఉండడం జరిగింది. గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా ఉన్నటువంటి బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఆ విధంగానే ఏసీలో ఉన్నాయి ఉన్నాయి కాబట్టి కొంచెం ఆర్డర్లో ఎక్స్పోర్ట్లు వచ్చినట్లయితే కొంచెం గిరాకీ అవకాశం ఉంది. మనం అనుకున్నట్లు ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత అయితే కొంచెం ఆర్డర్లు కొంచెం భారీగా వచ్చే అవకాశం అయితే కనపడడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.